ఎంత పని చేసినా ఇంట్లో పని అవ్వదండి బాబు. ఎలా ఉన్నారు? అబ్బా చూసారా క్యాలీఫ్లవర్ ఎంత బాగుందో. నా పెద్ద బిడ్డ ఉంటే పండగ చేసుకునేది.
యోధకి ఇష్టం.
చాలా చాలా ఇష్టం యువతకి. ఎంత బాగుందో కదా, సూపర్గా ఉంది. సో ఇప్పుడు అన్నీ ఇగో మామిడికి ఇష్టమైన కూరగాయలు రెండు తెచ్చానండి. ఒకటేమో నాటు చిక్కుడుకాయలు అండ్ అలాగే కాకరకాయలు.
అవును, కాకరకాయలు మొన్న తీసుకుంటా అంటే వద్దనేది చేయలేము.
ఇప్పుడు నేను పుదీనా కొత్తిమీర పచ్చడి మొన్న మా ఆంటీ వాళ్ళ ఇంట్లో చేసా.
చేశారు మన ఇంట్లో కూడా చేశారు, అయిపోయింది అది. నైట్ నైట్ అయిపోయింది.
అది కొత్తిమీర పుదీనా ఏమేమి చేసా? ఎండుమిరపకాయలా?
కొంచెం చింతపండు వేసి పుదీనా కొత్తిమీర వేసి
ఎండుమిరపకాయలతో చేసానా గుర్తులేదండి.
మిరపకాయలు
ఇదిగోండి ఇప్పుడు వెళ్ళి సరుకులు తీసుకొచ్చాము. సా సరుకులు కాదు కూరగాయలు.
కూరగాయలు.
ఐదు వందల ఇరవై రూపాయలు అయ్యాయి. ట్వంటీ.
మేము ఇంట్లోకి వచ్చిన కానండి ఇది రెండోసారి తేప. నేను అనిల్ వెళ్ళినప్పుడు కూరగాయలు తీసుకొని వస్తాము.
మైకు మైకు
రోజు స్కూల్కి పంపించి పిల్లగాళ్ళని నేను వచ్చేటప్పుడు తీసుకొని వస్తా. ఇప్పుడు టైం లేదని నేను తీసుకొచ్చాను. చూడండి ఎన్ని తీసుకొచ్చాను.
టైం లేదని కాదు, ఏమో తీసుకురాకుండా వచ్చింది.
అంత బరువు పోయలేమని
అది మా
అంటే మనం తీసుకురాము, రోజు తీసుకొస్తాము. నేను అంటే వారంలో రెండు సార్లు వెళ్ళి వస్తా కూర.
అయినా ఒక మైక్ లేదు, వినపడదు.
వారంలో రెండు సార్లు వెళ్తాను నేను మా కూరగాయలకి. నేను తీసుకొస్తే త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అయితే.
నేను తీసుకొస్తే వారం రోజులు వస్తాయి.
ఓకే.
సో ఇప్పుడైతే మేము మా ఇంటికి గెస్ట్లు వచ్చారు. ఎవరనేది మీకు చూపిస్తాను. వాళ్ళ కోసం మంచి రెసిపీస్ చేయబోతున్నాను. నా ఫేవరెట్ వంకాయ పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు వేసి చేస్తాను. అండ్ పుదీనా పచ్చడి చేస్తాను. దాని తర్వాత మామిడికి ఇష్టమైన కాకరకాయ చేస్తాను. దాని తర్వాత దోసకాయ టమాటా చేస్తాను కొంచెం. ఈ ఈరోజు వంట టమాటా ఉన్నాయా?
టమాటా తేలే మీరు?
టమాటా అది ఉన్నాయి అనుకున్నా, నీ దగ్గర ఉన్నాయి.
అసలు కూరగాయలు ఏం లేవనే చెప్పింది మీకు.
ఇప్పుడు అనిల్ వెళ్తాడు కదా,
టమాటాలు ఒక మూడు కేజీలు కోసుకురండి, ఓకేనా? టమాటా లేకపోతే మాకు
ఏదో ఒకటి మర్చిపోతాం సార్, అలా జరుగుతుంటాయి అంతే.
తెలియదు.
ఓకే అండి, వంట వీడియో స్టార్ట్ చేశాక రింగ్ లైట్ పెడతాను, చూసేయండి. Thank you. రెంట్కుంటున్నావు, సౌండ్ వచ్చే ఆటలు వద్దు అంటే ఇగో ఉరకద్దన్నందుకు ఈ ఆట ఆడుతావు, ఇవి సౌండ్ రావా అన్నీ?
అయితే నేను ఒక గేమ్ చెప్తా.
ఏంటి గేము?
నా చేతులు పట్టుకుని సౌండే రావు.
ఓకే అలా అయినా పర్వాలేదు, కానీ ఏంటో ఈ ఆట.
ఓకే అండి, వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే తినేస్తున్నాం. ఇదిగో వీడు వచ్చాడు. ఆహా,
ఇక ఇలా తిన్నాయి గాయ్స్, వంటలు అయితే రెడీ అయిపోయాయి, ఇప్పుడు తినేస్తాను.
ఏ?
ఎప్పుడైనా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఉంటే మాకు క్యాటరింగ్ ఇవ్వండి, మేము చేసి పెడతాం.
కొన్ని సంవత్సరాల తర్వాత ఆ, చేస్తావు. ఎంత ఇవ్వాలి నీకు క్యాష్?
మా వారు చేసి అన్నం
ఇప్పుడు నవనీత టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది ఒక్కొక్కటి. నవనీత, కానీ నువ్వు కనిపిస్తున్న వీడియోలో పర్వాలేదా? ఓకే, మీ అమ్మగారి హాయ్ చెప్పు, మీ అక్కగారి హాయ్ చెప్పు.
కూరలు వేసి ముందు రైస్ పెట్టేసాను.
వీడియో చూస్తారు కదా అందుకని. Hello, hi guys, how are you? Congratulations. ఇప్పుడే నిద్రపోయి లేచింది మా ఫ్రెండ్. ఫ్రెండు వాడు కూర్చున్నాడు. ఫ్రెండు కూర్చోరా ఫ్రెండు. మీదేనా?
పుదీనా పచ్చడి, టమాటా పచ్చడి, శ్రీకాంత్ అన్న ఇది తొక్కులేయాలి ఫస్ట్.
ఉన్నా ఇంకా ఫస్ట్ వాడికి పచ్చ చాలు చాలు.
తొక్కేయాలా?
అలా ఇంకా పప్పు ఉంది, ఇంకా ఇంకా అక్కడ పచ్చళ్ళు రెండు మూడు ఉన్నాయి. ప్రజెంట్ ఇవి ట్రై చేయి.
నాకు అది కాదు,
సంధ్య పెట్టి.
సంధ్యకి ఎక్కువ పెట్టాలి.
సంధ్య అనంత్ కంచిమి, సంధ్యకి, సంధ్య కంచిమి ప్లేట్.
కొంచెం ఏం తింటుంది?
<laughs>